ఎవరొస్తారా, ఏం చేస్తారా అని ఎందుకు ఎదురు చూడడం? మనమే ఎదురెళ్ళి ఎవరికేం చేయగలమా అని ఎందుకు ఆలోచించం అనే ప్రశ్న ప్రతి మనిషికి కలగాలి. అలా కలిగినప్పుడే పక్కవారిని గురించి ఆలోచించడం ఆరంభమవుతుంది. తన మీద తనకి నమ్మకం కలిగి పెరిగేందుకు కూడా అది పునాదవుతుంది. మాలతీ కృష్ణమూర్తి హొల్లా జూలై 6న 1958లో బెంగుళూరులో జన్మించింది. చిన్న హోటల్ నడుపుతూ తండ్రి, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ తల్లి పద్మావతి ఉండేవారు. సంవత్సరం వయసులో పోలియో సోకి శరీరం అవస్థకి లోనైంది. మూడవ ఏట ఆర్థోపెడిక్ సెంటర్లో ఆమెని చేర్చడం, 15 సంవత్సరాలు చెన్నైకి చెందిన ఆ సెంటర్లో గడపడం జరిగిపోయాయి. 30 సర్జరీలు అక్కడే జరిగాయి. ఎలక్ట్రిక్ షాక్ సర్జరీ శరీరంలోని పైభాగానికి ఉపకరించింది. అక్కడి పిల్లలంతా ఆమెలాంటి వారే కావడంతో మానసికపరమైన ఒత్తిడి ఆమెని వేధించలేదు. క్రీడలంటే ఎంతో ఇష్టం తన బిడ్డకి అని తెలుసుకున్న కన్నతండ్రి కృష్ణమూర్తి ప్రోత్సహించారు. చదువు బాగా చదువుకుని ఆటల్లో కూడా ఆరితేరగలిగితే నీ ఎదుగుదల అమోఘంగా ఉంటుంది అన్న తండ్రి మాటలు, ఆయన కళ్ళలోని నమ్మకం వల్లే వీల్చైర్ స్పోర్ట్స్ పర్సన్గా శభాష్ అనిపించుకుంది మాలతి. తనలాంటి దివ్యాంగుల మధ్య జీవితం వేరు, బయటికి వచ్చాక సమాజం చూపులు, ప్రశ్నలు, సానుభూతి, వ్యంగ్యాలు వేరని మాలతికి అర్థమైంది. మనసు మదనపడేది, కన్నీళ్లు సుళ్ళు తిరిగేవి. తనని ఓదార్చేది తన ఆటలే అని ఎంచి క్రీడల సాధనతోనే గడిపేది. 389 బంగారు పతకాలు, 27 వెండి పతకాలు, 5 బ్రాంజ్ పతకాలు పొందిన Malathi Krishnamurthy fastest female Indian అథ్లెట్గా పేరొందింది. భారతదేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా తన ప్రత్యేకత తెలిసేలా పరిశ్రమించింది Malathi Krishnamurthy. Beijing, Bangkok, South Korea, కౌలాలంపూర్లలో వారెవా అనిపించుకుంది. 2002వ సంవత్సరంలో మాతృ ఫౌండేషన్ని మాలతి ప్రారంభించింది. దివ్యాంగులైన పిల్లలకి అది సహకారం అందిస్తోంది. వైకల్యం వ్యక్తిని అక్కడే ఆపకూడదు, అనారోగ్యం అంతానికే కాదు అని గట్టిగా నమ్మే మాలతి కృష్ణమూర్తి మాట చేత స్ఫూర్తిమంతమనే చెప్పి తీరాలి. అర్జున్ అవార్డు అందుకున్న ఈమె క్యాన్సర్ని సైతం ఎదిరించింది. 20 ఏళ్ల వయసులో అథ్లెట్గా పేరు తెంచుకుంటున్న కాలంలో ఓవేరియన్ క్యాన్సర్కి గురైంది. యూట్రస్ తీసేయడము జరిగిపోయింది. తల్లి కావాలంటే కనడం ఒక్కటే కాదు, కళ్ళల్లో పెట్టుకొని పిల్లల్ని చూసుకోగలిగి చేయూతతో వారిని పైకి తేగలిగితే అలా చేయగలిగిన ప్రతి స్త్రీ అమ్మే అని సగర్వంగా చెప్పే మాలతి కృష్ణమూర్తి అందరికీ ఒకళ్ళు లేదా ఇద్దరు, మహా అయితే కాలాన్ని బట్టి ముగ్గురు ఉంటారేమో, కానీ నా దగ్గర 53 మంది పిల్లలున్నారు. వాళ్ళు కూడా నార్మల్స్ కాదు, కానీ నార్మల్స్ కంటే దిట్టగా వాళ్ళని పెంచగలుగుతున్నాను, వాళ్ళ ఎదుగుదలలో నేను ఎదుగుతున్నానని గర్వపడుతున్నాను అని హాయిగా నవ్వుతూ చెప్తుంది మాలతి కృష్ణమూర్తి. అమ్మా అని పిలవడం, అమ్మా నేను ఇది సాధించాను అని వాళ్ళు చెప్పడము తనకి ఎంతెంత గర్వాన్ని ఇస్తాయో. ఆడతనం ముఖ్యంగా ప్రతి స్త్రీకి సమస్యాత్మకమే, ముఖ్యంగా మరీ మన భారతదేశంలో. ఎందుకంటే సమాజంలోని అణిచివేతని ఎదుర్కోవడం ఆడతనానికి మొదటి సమస్య అయితే, దాంతోపాటే వైకల్యం కూడా చేరితే పోరాటం జటిలంగా ఉంటుంది. అయినా జంకకుండా విజయం మీదే దృష్టిని కేంద్రీకరించగలిగితే విజయాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరని చెప్పింది మాలతి కృష్ణమూర్తి. డెన్మార్క్, ఆస్ట్రేలియాలలో, బెల్జియంలో భేష్ అనిపించుకున్న మాలతి తన మిత్రులతో కలిసి ప్రారంభించిన మాతృ ఫౌండేషన్ పోలియో పీడితులను ఎక్కువగాను ఇతర దివ్యాంగులను కూడా తీసుకుని వారిని వృద్ధుల్లోకి తెచ్చేందుకు పరిశ్రమిస్తోంది. సిండికేట్ బ్యాంక్ మేనేజర్ అయిన Malathi Krishnamurthy a different spirit అనే పేరుతో ఆమె జీవిత చరిత్రని 8 జూలై 2009లో వెలుగు చూసేలా చేసింది. ఆమె రాసిన తన జీవిత చరిత్రలోని కొన్ని అనుభవాలు కదిలిస్తాయి. అందరిలోకి వేగంగా పరిగెత్తాలని, రెక్కలున్న పక్షిలా ఎగరాలని బాల్యం నుండే కోరిక ఉండేది. ఆ కోరిక తీరలేదే అని నేను కృంగిపోలేదు. వీల్ చైర్ అథ్లెట్గా ఫస్ట్ ఇన్ ఫస్ట్గా నేను ముందుకు సాగేలా నన్ను నేనే ధైర్యం చెప్పుకొని నా కుటుంబం ఇచ్చిన ప్రోత్సాహంతో విజయాన్ని సాధించగలిగాను అని చెప్తుంది మాలతి కృష్ణమూర్తి. నిజంగానే మేము భిన్నమైన వాళ్ళం.
అందుకే భిన్నంగా ఏదైనా చేసి పేష్ అనిపించుకోవాలి అని చెప్పే మాలతి ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో పాల్గొంటుంది. షార్ట్ పుట్, జావెలిన్ త్రోలలో మెరుపు వేగంతో సత్తా చూపించగలదు మాలతి కృష్ణమూర్తి. అవకాశం కోసం ఎదురు చూడడం మాని అవకాశాలే మనకి ఎదురు వచ్చేలా మనని ప్రోత్సహించి మీరే కావాలని చెప్పేలాగా మనం చూసుకోవాలి అని చెప్పే మోటివేషనల్ స్పీకర్ మాలతీ కృష్ణమూర్తి మాట్లాడడం వింటే కూర్చున్న వాళ్ళందరికీ కూడా పరుగులు పెట్టాలని, ముందుకు ఉరకాలని విపరీతమైన ఉత్సాహం తన్నుకు వస్తుంది. కళాశాలలో చదివే రోజుల్లో అన్ని తరగతులు పై అంతస్తులో ఉండేవని ప్రిన్సిపల్ని కన్విన్స్ చేసి కిందకి మార్చేలా చూసుకున్న ఘనత తన మొదటి విజయమని చెప్తున్న ఆమె ఆత్మన్యూనత దివ్యాంగులనే కాదు ఎవరినైనా అడుక్కు తోసేస్తుందని, అదే ఆత్మవిశ్వాసాన్ని ఊతంగా ఎంచుకుంటే ఆశయ సాధన జరుగుతుంది అని నిత్యం చెప్తూ ఉంటుంది. తన కోసమే కాక తనలాంటి సమస్యాత్మకమైన వారిని శభాష్ అనిపించుకునేలా తీర్చిదిద్దడం తన జీవిత ధ్యేయమని, అందులో తాను గెలుపు వైపుకి సాగడం సంతోషకరంగా అనిపిస్తుందని చెప్తూ ఉన్న మాలతీ కృష్ణమూర్తి నిత్యం గుర్తుంచుకొని ఆమె మార్గాన్ని అనుసరించేలా ప్రతి వాళ్ళు చేయగలిగితే, అలా చేయగలిగిన వ్యక్తి శక్తిమంతంగా సాగడం, శభాష్ అనిపించుకోవడం తథ్యం అని చెప్పి తీరాలి. విజేతగా, విశ్వ విజేతగా పేరు తెచ్చుకుంటున్న మాలతీ కృష్ణమూర్తి గారి గురించి మాట్లాడే అవకాశాన్ని నాకు ఇచ్చిన దివ్యాంగ సామాజిక వేదికకి ధన్యవాదాలు తెలుపుకుంటోంది మీ డాక్టర్ శోభా గురజాడ.